గడిచిన దినం ఒక ధనవంతుని గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాము. ఇక ధనవంతుని యొక్క ఆలోచన ఏంటి అంటే, అతడేమో ఆస్తులు సమకూర్చుకొని నేను అనుభవించాలని విస్తారమైన ఆస్తి మీద మనసు పెట్టుకొని దేవుని విడిచిపెట్టాడు. కానీ ఈ ధనవంతుడు కొంచెం డిఫరెంట్గా కనబడుతున్నాడు మనకి. ఏంటి అంటే, దేవుడు కావాలి, పరలోకం కావాలి, దేవునికి సంబంధించిన విషయాల్లో అతడు పాలు పొందుతున్న వ్యక్తిగా అతన్ని మనం చూస్తున్నాం. ఒకటి, అతడు పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశ ఉందని తెలియజేస్తున్నాడు. రెండు, నేను దేవుని గురించిన అనేక విషయాలు నేను పాటిస్తున్నాను, కానీ నా హృదయంలో ఒక అలజడి ఉంది. ఏంటి అంటే పరలోకం వెళ్తానో లేదో అనే డౌటు నా హృదయంలో ఉంది. దేవుని వద్దకు వెళ్ళి నేను పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడిగాడు. ఇక యేసయ్య అన్నాడు, ఉన్నదంతా అమ్మేసి పేదలకు ఇచ్చేసేయ్ అన్నాడు. ఆ మాటకి తన మిగులు ఆస్తి కలిగిన వాడు కాబట్టి నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ ఆస్తిని అమ్మేసి పేదలకిచ్చి నిన్నే అమడించమంటావా అని సనుగుతూ గొనుగుతూ వెళ్ళిపోయాడని మరి దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. మరి ఈ సనుగుడు ఈ గొనుగుడు కలిగి ఆ వ్యక్తి వెనక తిరిగి వెళ్ళిపోయాడంటే అర్థం ఏంటంటే, దేవుడు కావాలి కానీ దేవుని మాట వినే పరిస్థితిలో లేడు. రెండు, తాను దొంగలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, పొరుగువాడిది ఏమి ఆశించొద్దు అని పదాజ్ఞల విషయంలో చెప్తా ఉన్నప్పుడు బాల్యం నుండే చేస్తున్నాను అన్నాడు. కానీ బాల్యం నుండి ఒక ఆచారబద్ధంగా చేస్తున్నాడు, కానీ తను సంపూర్ణంగా దేవుని మీద ఆనుకున్న మనసు అతనికి లేదు. ఇది ప్రభు వాక్యాన్ని మనం గమనిస్తే ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటే వాళ్ళని పూర్ణశాంతి గలవానిగా చేస్తాడని వాక్యం చెబుతూ ఉంటే, తన మనశ్శాంతి లేని బ్రతుకు అతను బ్రతుకుతున్నాడు. ఆనుకున్న అనుభవం అతనికి లేదు. మొత్తం మీద ఆయన అమడిస్తున్నాడు, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నట్లుగా ఉంది. పరలోకం దేవుడు కావాలి, పరలోకం వెళ్ళాలనే ఆశ అయితే ఉంది, కానీ దేవుడు చెప్పిన మాట వినేటట్లు లేడు. అంత మాత్రమే కాదు, దేవుని కంటే కూడా తన హృదయంలో మరి ధనం మీద ఎక్కువ ఆశ ఉంది కాబట్టి విస్తారమైన ఆస్తి వలన పరలోకం పోగొట్టుకునే అనుభవంలో అతను ఉన్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనం చాలామందిని చూస్తున్నాం, ధనం మీద నమ్మిక ఉంచి దేవుని పోగొట్టుకునే వారిగా, వస్తువులు వనరుల మీద మనుషుల మీద నమ్మిక ఉంచి దేవుణ్ణి పోగొట్టుకునే వారిగా ఉన్నారు. అలాగా మనం ఉండకూడదని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. భక్తులందరూ ఎలా ఉన్నారు అంటే, మరి మోషే గురించి మనం చూస్తే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద భాగ్యం అనుకున్నాడంట. ఫరో కుమార్తెకు కుమారుడుగా ఉండడం కంటే మరి దేవుని ప్రజలతో మరి బాధలు శ్రమలు అనుభవించడం ఇష్టంగా భావించాడంట. భక్తులందరూ సమర్పణ కలిగిన వారై ఆస్తులు త్యాగం చేశారు. వారికున్న బంధువుల్ని విడిచిపెట్టవలసి వస్తే విడిచిపెట్టారు. ఏ బలహీనతలనైనా సరే మరి నిరాటంకంగా విడిచిపెట్టి ప్రభువుని అమడించిన అనుభవాల్లో వారు ఉన్నారు.
మరి ఈ నూతన సంవత్సరం నీవు కూడా సంపూర్ణ నిశ్చయత కలిగి ప్రభువు చెప్పిన మాట విని ఆయన విడిచిపెట్టమన్నది విడిచిపెట్టి మరి ఆయనకు నమ్మకంగా ఉంటే బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు అన్నట్లుగా మనము దేవుని మీద సంపూర్ణ నమ్మిక మనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మనలను మరి ఆదరించువాడై ఉన్నారు, పోషించువాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ లోకం విడిస్తే పరలోకంలో చేర్చుకోగలిగిన దేవునిగా ఆయన మనతో ఉన్నారు. ఈ సంవత్సరం మరి ఆయన మనల్ని నడిపించాలి. అందులో మనం ఎంత సమర్పణ కలిగి ఉంటే అంత ఖచ్చితంగా మనల్ని నిలబెట్టి ఆ సమర్పణకు తగ్గట్టుగా ఆయన తన మహిమ కొరకు మనం నిలబెట్టే దేవుడై ఆయన పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మానవ రూపము ధరించి దాసునిగా మారి రిక్తుడై మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఎంత గొప్ప త్యాగం పరలోకం విడిచిపెట్టి మన దగ్గరకు వచ్చి చేస్తే మరి ప్రభు కొరకు మనమేం చేస్తున్నాం అనేటువంటి ఒక మంచి సమర్పణ కలిగిన హృదయం మనం కలిగి ఉండడంలో మనం సిద్ధపడినట్లయితే ఆయన తప్పకుండా మనల్ని దీవించడానికి శక్తి కలిగిన వారై ఉన్నారు. దేవుడు మిమ్మల్ని బహుగా వర్ధిల్ల చేసి దీవించును గాక. ఆమేన్.